ప్రకాశం జిల్లా చీరాలలో నూతన అగ్నిమాపక కేంద్రానికి మంత్రి కొలుసు పార్థసారథి శంకుస్థాపన చేశారు ప్రజల భద్రత అత్యవసర సమయాల్లో స్పందన వేగం పెంచేందుకు ప్రభుత్వం అగ్నిమాపక సేవలను మరింత బలోపేతం చేస్తుందని మంత్రి తెలిపారు చీరాల ప్రాంతంలో ఫైర్ సర్వీస్ సదుపాయాలు పెరగడం వల్ల ముందుకు జరిగే ఎమర్జెన్సీ ఘటనలో తక్షణంగా స్పందించగలిగే అవకాశాలు విస్తరిస్తాయని పేర్కొన్నారు ప్రజల ప్రాణాలు ఆస్తులు రక్షించడమే ప్రధాన లక్ష్యమని ఆయన తెలిపారు ప్రజాప్రతినిధులు అధికారులు స్థానిక నాయకులు పాల్గొన్నారు సెల్యూట్ సలం భూపూజ కార్యక్రమం नमः आदो अनग्रहं प्रथात सत्यत्तारान् नत्तेना अद्रहन्ति तथा अद इतरस्त्वं नराः तो आलयो दि मञ्जुरीतु श्रीncolsपाद साधिगारो मरिउ श्री एमएम नवनवान भावते जाय मनमनाम गेतरुस्सामे चक्रं भगत सर अब ले छी

కానీ వందే మాత్రం నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశ ప్రజలందరికీ ప్రత్యేకంగా చీరాల ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు మరో మంచి కార్యక్రమం దాదాపు రెండు కోట్ల రూపాయల ఖర్చుతో ఇక్కడ అగ్నిమాపక కేంద్రం ఏర్పాటు చేయటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం వారిని ప్రత్యేకంగా దీనికోసం కృషి చేసిన శాసనసభ్యులు వారిని కలెక్టర్ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను ఈ కేంద్రాలు ప్రతి నియోజకవర్గంలో కూడా ఒకటి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను కారణం ఏంటంటే ఇటీవల కాలంలో అగ్నిమాపక ఇది కానివ్వండి ఫైర్ యాక్సిడెంట్స్ కానివ్వండి లేదా ప్రకృతి వైపరీత్యాలు కానివ్వండి ఇవి చాలా ఎక్కువగా వస్తున్నందువలన ఈ కేంద్రాలుంటే ప్రజలందరికీ కూడా ఒక భరోసా ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాను నేను మరి మొన్న ఈ ఫైర్ డిపార్ట్మెంట్ మన కలెక్టర్ గారి నాయకత్వంలో ఫైర్ డిపార్ట్మెంట్ చేసిన మోంతా తోఫాన్ సందర్భంగా వాళ్ళు చేసిన సేవ ఎప్పుడు కూడా మర్చిపోలేమని చెప్పేసి మనం చేస్తాను అత్యధిక వర్షపాతం మన ప్రాంతంలో పడిన కొంతమంది వరదల్లో గుండెల కమ్మటువంటి ప్రాంతాల్లో నీటిలో చిక్కుకుపోయినా కూడా మరి ఎస్డిఆర్ఎఫ్ కానివ్వండి ఈ ఫైర్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి ఏ విధంగా రిస్క్ చేశారో మనం కూడా చూసాం మరి తప్ప త్వరలో ఈ కేంద్రాన్ని పూర్తి చేసి దీని ద్వారా ప్రజలందరికీ కూడా భరోసా కలిగే విధంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి మనం చేస్తాం మరి అదేవిధంగా మొన్న మోంతా తుఫాన్లో కూడా మరి కలెక్టర్ గారు డే అండ్ నైట్ కొత్తగా వచ్చిన వారికి కొంత ఆరోగ్య సమస్య ఉన్నా వారు కానివ్వండి మరి ఇక్కడ శాసనసభ్యులు వర్షంలో కూడా అర్ధరాత్రి కూడా ఇంటింటికి బజార్ బజార్ను తిరిగి మొత్తం యావత్తు రాష్ట్రం అంతా కూడా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మరి అన్ని పొలిటికల్ ఫోర్స్ కానివ్వండి అదేవిధంగా అధికార యంత్రాంగం కానివ్వండి మొత్తం అందరూ కూడా చిత్తశుద్ధితో దాన్ని ఎదుర్కోవటం మూలంగా నష్టం అనేది ఎప్పుడు గతంలో లేనంత తక్కువలో సరిపోయిందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను మరి వారందరూ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను సార్థి గారికి అలాగే జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారికి అలాగే వాళ్ళ ఆఫీసర్ ఫైర్ ఆఫీసర్ వారికి ఈ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ఫైర్ సిబ్బంది అందరికీ ఇక్కడ వచ్చిన కూటమి నాయకులకు పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు ఇవాళ టెక్నాలజీ డెవలప్మెంట్ అయ్యే సందర్భంలో ఇటువంటి ఆఫీసులు అవసరం ఎందుకంటే ఏ టెక్నాలజీ కావాలన్నా ముందు మనిషి ఒక స్థానం అవసరం కాబట్టి దీని మీద ఇవాళ చీరాలలో ఇలాంటి మోడర్న్ బిల్డింగ్ రావటం కూడా చాలా సంతోషం కాబట్టి ఆ రకంగా దీనికి మంత్రి గారు కలెక్టర్ గారు వారి ఆఫీసర్ వారి వారి ఆఫీసర్ వాళ్ళందరూ రావడం చాలా సంతోషం చీరాలని ఒక పక్క నుంచి అభివృద్ధి చేసుకోవాలంటే ఇలాంటివి సింబాలిక్గా కనపడతాయి ఎదురుగా మున్సిపాలిటీ ఉంది ఇక్కడ ఫైర్ స్టేషన్ ఉంది ఇవన్నీ చాలా అవసరం సో మంత్రి గారు చెప్పారు మొన్న జరిగినటువంటి మొంతా తుఫాన్లు వాళ్ళ యొక్క సేవలు కలెక్టర్ గారు ఏ ఆదేశాలు ఇచ్చారో మీ అందరికీ తెలుసు ఖచ్చితంగా తెల్లారేటప్పటికి ప్రతి ఒక్క అధికారి మన జరిగిన దాంట్లో చెట్లు కానీ స్తంభాలు కానీ ఏది పోయినా తెల్లటప్పుడు ఒకటే చెప్పారు కలెక్టర్ గారు తెల్లారి పొద్దున్నే తుఫాన్ వచ్చింది అనేటువంటి ఆలోచన రాకూడదు ఎమ్మెల్యే గారు అని చెప్పాడు అంతే అదే నినాదంతో మనం చేస్తే చీరాల్లో ఎక్కడ కూడా తుఫాన్ వచ్చిందంటే నీళ్లు అంత మూడు రోజులు ముందు నుంచి నీళ్ళు తీసేస్తున్నాం మనం సో ఇవన్నీ కూడా ఇలాంటి సిస్టము చీరాల ఒక డివిజనల్ హెడ్ క్వార్టరు ఇక్కడ చాలా అవసరం ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇంకా కూడా ప్రతి డివిజన్కి ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి డివిజన్ ఇక్కడ కంపల్సరీ డివిజన్ హెడ్ క్వార్టర్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక బిల్డింగ్ అవసరం ఏ చిన్న పని జరిగినా వెంటనే అటెండ్ అయ్యే విధంగా వాళ్ళకు కూడా కంఫర్ట్ ఉందా ఇది చేయడం చాలా సంతోషం ఈ జిల్లా చాలా వస్తాయి వాటిల్లో భాగంగా ఇది కూడా రావడం మనకు సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం